మొదటిసారి రామలక్ష్మి అభి గురించి కాకుండా సీత గురించి, సీతాకాంత్ కుటుంబం గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. నేను నా స్వార్థం కోసం అభితో బయటకు వెళ్ళిపోతే నెక్స్ట్ ఈ కుటుంబం గౌరవం, కుటుంబంలో మనుషులు ఏమైపోతారో అని భయంగా ఉందని, అసలు నా వల్లే ఇదంతా జరుగుతుందా అన్న విషయం తెలుసుకుంటేనే నేను తట్టుకోలేకపోతున్నానని అనుకుంటుంది. ఈలోపు సీతాకాంత్ రా రామలక్ష్మి టిఫిన్ చేద్దు కానీ అంటే నాకు ఆకలిగా లేదు అని అంటుంది. ఈలోపు రామ రామలక్ష్మితో సీతాకాంత్ ఏమంటాడంటే, మా అమ్మ అన్న మాటలకి నువ్వు ఫీల్ అవుతున్నావు కదా అంటే అదేం లేదని, నిజంగానే ఆకలి లేదని చెప్పడంతో సరే అని చెప్పి సీతాకాంత్ పెద్దగా బలవంతం చేయకుండా కిందకి వెళ్ళిపోయి టిఫిన్ చేయడం మొదలు పెడతాడు. అయితే ఈ లోపు అక్కడికి సిరి వచ్చి ధన విషయంలో నువ్వు అలా ప్రవర్తించడం నాకు నచ్చలేదని, మన కంపెనీలోనే ఏదో ఒక ఉద్యోగం ఇవ్వకుండా బయట ఉద్యోగం చేయమని నువ్వు ఎందుకు చెప్పావు అంటూ సీతని నిలదీస్తుంది. ఆ సమయంలో సీతాకాంత్ నేనేదో ఆలోచిస్తూ అలాగా పరధ్యానంలో ఉన్నానని, నేనెందుకు ధన విషయంలో అలా ప్రవర్తిస్తానని చెప్పేసి ఇమీడియట్గా వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేసి సీనియర్ మేనేజర్ పోస్ట్ని ఇప్పించమని చెప్తాడు వాళ్ళ ఆఫీస్తో. ఈలోపు రామలక్ష్మి అంటే తన వదిన గురించి అడిగిన సిరికి షాక్ విషయం ఏంటి అంటే తను టిఫిన్ తినడానికి రాలేదు, ఆకలి లేదని చెప్తోంది అంటే సరే నేను వెళ్ళి బ్రతిమలాడతాను అని చెప్పేసి సీతాకాంత్కి చెప్పి సిరి రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రామలక్ష్మిని ఒప్పించి టిఫిన్ తీసుకురావడానికి వస్తుంది.